ప్రతి నూతన దినమును నూతనముగా ఆరంభించు అను శీర్షికన ఈ దినము జనవరి మాసం 13 తారీఖు నిమిత్తమై అంశం వాక్ the talk, చెప్పినట్లుగా ప్రవర్తించటం. ఆంగ్లమూలము వారెన్ డబ్ల్యూ వెర్స్బీ. ఒక సంఘమునకు చెందిన ప్రజలు ముగింపు కీర్తనగా నేను నీ కొరకు ప్రార్థించుచున్నాను అని సుపరిచితమైన పాటను పాడుచూ ముగించారు. బోధకుడు వేదికపైన ఉన్న ఒక వ్యక్తి వైపు తిరిగి నెమ్మదిగా, మీరు ఎవరి కోసం ప్రార్థిస్తున్నారు అని అడిగాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అయ్యో, నేను ఎవరి కోసము ప్రార్థించడం లేదు అనుకుంటా, ఎందుకు అలా అడుగుచున్నారు అని తిరిగి ప్రశ్నించాడు. సరే, మీరు నీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను అని పాడటం ఇప్పుడే విన్నాను, మీరు నిజంగానే అలా ప్రార్థిస్తున్నారేమో అనుకుంటున్నాను అని బోధకుడు బదులిచ్చాడు. అయ్యో లేదు, కేవలం పాడుచున్నాము అంతే అని ఆ వ్యక్తి అన్నాడు. ఇలాగూ భక్తిపూర్వకమైన మాటలు, పాటలు కేవలం మాటలకే పరిమితం అయితే ఎలాగూ? అనేకుల జీవితములలో ఇది వాస్తవం కదా. యాకోబు 1:22 ఏమి చెబుతూ ఉంది? మీరు వాక్యం వినువారు మాత్రమయ్యుండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారునై ఉండుడి. మనము చెప్పినట్లుగా ప్రవర్తించాలి. కేవలం భాష తెలిస్తే సరిపోదు, మనము ఆ జీవితాన్ని కూడా కలిగి ఉండాలి. ఈరోజు కొరకైన వాక్యము హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 20, 21 వచనములు. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువుకు నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మను సిద్ధపరచునుగాక. మరికొన్ని వచనములను ధ్యానించండి. యాకోబు పత్రిక 1:22, 4వ అధ్యాయం 17 వచనం, మొదటి యోహాను 2:17, 3వ అధ్యాయం 21 నుంచి 22 వచనములు, ప్రకటన 22వ అధ్యాయం 14వ వచనం. మనము చేయవలసిన పని. మీకు ఎవరైనా వజ్రపు ఉంగరమును బహుమతిగా ఇవ్వగోరినప్పుడు మీరు నకిలీ రాయి ఉన్నదానిని ఎంచుకుంటారా? లేదు కదా, అసలైన వజ్రం ఉన్నదానినే ఎంచుకుంటారుగా. స్పష్టంగా రెండవ దాన్నే ఎంచుకోవడం తెలివైన పని. ఎందుకంటే మీరు దానిని ఎప్పుడైనా అమ్మి డబ్బు పొందుకోవచ్చును, అంతే కదా. అయితే ఇప్పుడు ఆధ్యాత్మిక విషయానికి వస్తే, మీరు క్రీస్తు కోసం జీవించే నిజమైన అనుభవాన్ని ఎంచుకుంటున్నారా, లేక అలాంటి అనుభవంతో పాటు వచ్చే కేవలం మాటలను వెళ్ళవేయడంలో మాత్రమే సంతృప్తి పొందుతూ ఉన్నారా? అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకొని బిగ్గరగా ఇలాగ చెప్పండి, నేను దేవుని వాక్యాన్ని కేవలం వినేవాడిని, చెప్పేవాడిని మాత్రమే కాక నిజంగా ఆచరించేవాడినిగా ఉండాలని అనుకుంటున్నాను అని.
ఇప్పుడు మీ జీవితాంతం ఆ కోరికను ఆచరణాత్మకమైన రీతిలో నెరవేర్చడానికి ప్రతిరోజు దేవుని సహాయంను అడగండి. ఇటువంటి ఆత్మీయ విషయాల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మను దీవించునుగాక.